namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పొదిలిలో అంగరంగ వైభోగంగా నిర్వహించే రథోత్సవంలో శ్రీ వాసవి క్లబ్ పొదిలివారు ఆనవాయితీగా ముప్పై రెండు రకాల హారతులను స్వామివారికి అందించారు. చక్కని అలంకరణలతో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి హారతులు పట్టారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ జిల్లా వైస్ గవర్నర్ సోమిశెట్టి శ్రీదేవి మీడియాతో మాట్లాడారు.
అమ్మ, మనకి ఈ రథానికి పచ్చి పూలు, ఈ రథానికి పచ్చి పూలు ప్రతి సంవత్సరము మనకి డెకరేషన్ కి రవ్వ రంగనాయకులు.
మహాశివరాత్రి సందర్భంగా మన పొదిలి పట్టణంలో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరముగా మన రథోత్సవానికి హారతులు ఇవ్వడము ఆనవాయితీగా చేస్తున్నాము. అలానే ఈ సంవత్సరం కూడా ముప్పై ఐదు మంది చేత హారతులు ఇవ్వటము స్వామివారికి ఇవ్వటం జరిగింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము మన పొదిలి పట్టణంలో మహాశివరాత్రి సందర్భంగా రథోత్సవం తోటి మనము ఆ స్వామివారికి మన ఉమా మహేశ్వర స్వామివారు రథోత్సవంలో ఊరేగింపుకు వచ్చినప్పుడు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో హారతులు ఇవ్వటము, మహిళలందరి చేత హారతులు ఇవ్వటం జరుగుతుంది.